గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
అయిపోయిందా మీ పూజ?
అయిపోయింది, పద బయలుదేరదాం. ఉన్నాయా?
ఇంకేం లేదు, బయలుదేరదాం అయితే.
రా.
అక్కడ మరి వర్షం అది లేకుండా తడవకుండా కూర్చోండి.
ఏం పర్వాలేదు, అక్కడ అన్నీ ఉన్నాయి, షెడ్డు గిడ్డు అన్నీ ఉన్నాయి, ఏం పర్వాలేదు.
ఫుడ్ కూడా కొంచెం లైట్గా తినాలి. సరే వస్తున్నాను అయితే. బయటికి వెళ్ళే ముందు కొన్ని జాగ్రత్తలు. ఒక్క నిమిషం. ఫాదర్స్ డే సందర్భంగా పిక్నిక్కి వెళ్తున్నాము. హ్యాపీ ఫాదర్స్ డే అండి.
Thank you.
Breakfast lunch కూడా అక్కడే. మెసేజ్లు వచ్చాయి కొంతమంది.
చాలా మెసేజ్లు వచ్చాయి.
చూశాను.
బయలుదేరు.
వస్తున్నా. వీడియో నచ్చితే please like, share and subscribe.
ఏమన్నా?
ఉంది చిన్న పని. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగుండాలి.
సబ్స్క్రైబర్స్.
అందరికీ, ఆ ఛానల్ మెంబర్స్ అందరికీ, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకి, స్నేహితులకి, బంధుమిత్రులందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీను.